అనంతపురం నగరంలోని పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో సోమవారం ఉదయం కార్గిల్ విజయ్ దివస్ రజత్ జయంతి మహోత్సవం 2024 సందర్భంగా indian army అధికారులు చేపట్టిన పాన్ ఇండియా మోటార్ సైకిల్ దక్షిణ ప్రాంత D5 motor cycle యాత్రను జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ VIAS జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ కు కార్గిల్ విజయ్ దివస్ మోటార్ సైకిల్ క్యాప్ మెమొంటోను army అధికారులు lieutenant colonel Manoj Kumar Nair, captain Adarsh జన్మేదాలు అందించి కలెక్టర్ను గౌరవపూర్వకంగా సన్మానించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ VIAS మాట్లాడుతూ, మన భారతదేశ సరిహద్దులు 25 సంవత్సరాల క్రితం మన army అధికారులు, జవాన్లు ప్రాణాలకు తెగించి పోరాడి ప్రాణాలు సైతం పోగొట్టుకుని మన దేశానికి కార్గిల్ యుద్ధ విజయాన్ని అందించారని, కార్గిల్ విజయ్ దివస్ ఈ జూలై 26తో రజతోత్సవం జరుపుకుంటుందని, ఇందులో భాగంగా కార్గిల్ వీరులను స్మరించుకుంటూ దేశం నలుమూలలా యువత, మాజీ సైనికులు ప్రజలలో దేశభక్తి, కార్గిల్ వీరుల స్ఫూర్తిని నింపడం కోసం indian army ఆధ్వర్యంలో దేశం నలుమూలలా ధనుష్కోడి, ద్వారకా, డింజన్, ఢిల్లీ నుండి కార్గిల్ విజయ్ దివస్ రజత్ జయంతి మహోత్సవం D5 motor cycle యాత్ర ప్రారంభమైందని, జూలై 26న జమ్మూ కాశ్మీర్లో ద్రాస్లో ఉన్న కార్గిల్ వార్ మెమోరియల్ చేరుకొని కార్గిల్ విజయ్ దివస్ రజతోత్సవం మహోత్సవాలను indian army జరుపుకుంటుందని తెలిపారు. అలాగే జిల్లాలో ఉన్న మాజీ సైనికుల సమస్యలను తెలుసుకుని పరిష్కరిస్తామని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కలెక్టర్ బొల్లిపల్లి వినూత్న, మాజీ సైనికులు, అలాగే ఎన్సీసీ అధికారులు, students, traffic CI Narayana Reddy, Kargil motor cycle యాత్ర సమన్వయ అధికారి సుబేదార్ సిద్దప్ప, జిల్లా సైనిక సంక్షేమ అధికారి కార్యాలయ సిబ్బంది గిరీష్, బాబా, అమర్నాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కార్గిల్ రజత్ జయంతి మహోత్సవ్ నేపథ్యంలో D5 motor cycle ఒక యాత్ర indian army వారు సదరన్ పాయింట్ ధనుష్కోడి, అలాగే ఈస్టర్న్ అండ్ వెస్టర్న్ పాయింట్ నుంచి మూడు బృందాలు ఢిల్లీలో చేరి అక్కడి నుంచి హిమాలయంకి ద్రాస్కి వెళ్తూ ఉన్నాయి. అందులో భాగంగా దక్షిణ భారతం నుంచి వెళ్తున్నటువంటి ఒక బృందం ఈరోజు వారి యొక్క 5000 కిలోమీటర్ యాత్ర భాగంగా అనంతపురంకి వాళ్ళు వచ్చి హాల్ట్ అవ్వడం జరిగింది. ఈరోజు జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా సైనిక్ వెల్ఫేర్ బోర్డ్ చైర్పర్సన్ చేతుల మీదుగా ఫ్లాగ్ ఆఫ్ చేస్తూ వారు హైదరాబాద్కి తరలించడం జరిగింది. ఇందులో భాగంగా వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ దాకా యాత్ర ఒక వివరాలు, ఏ ఉద్దేశంతో ఈ యాత్రని తీసుకుంటున్నారు అనేది అన్నీ కూడా అక్కడి నుంచి వచ్చినటువంటి లెఫ్టినెంట్ కర్నల్ గారు మరియు కెప్టెన్ నాకు వివరంగా చెప్పడం జరిగింది. అలాగే జిల్లాలో 17 మంది ఎక్స్ సర్వీస్ మెన్ కార్గిల్లో భాగవహించారు. అందులో ఐదుగురికి ఈరోజు గౌరవం కూడా తెలియజేయటం జరిగింది.